2024 జూలై నెల 1 నుండి 15 వరకు మిధున రాశి ఫలితాలు. కన్యా మిథునయోర్బుధ. ఈ రాశికి బుధుడు అధిపతి. బుధుడు కర్కాటకంలో ఉన్నాడు. అంటే మిధున రాశికి ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయానికి ధనాధిపతి బుధుడైనాడు. తర్వాత ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు. లగ్నంలో మిధున రాశిలో శుక్రుడు ఉన్నాడు. కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. బాగుండని గ్రహాలంటే రాహుకేతువులు, గురువు, శని, రవి. ఈ గ్రహాలు బాగాలేవు. కేతువు, శని, రాహువు, గురువు, రవి అంటే 4 గ్రహాలు కనపడుతున్నాయి. 4-5 గ్రహాలు కనపడుతున్నాయి. శని, రాహువు, గురువు, రవి, కేతువు 5 గ్రహాలు బాగున్నాయి. 3 గ్రహాలు బాగున్నాయి. 5 గ్రహాలు బాగాలేవు, 3 గ్రహాలు బాగున్నాయి. బాగున్న గ్రహాలు శని, రాహువు, గురువు, రవి, కేతువు. బాగున్న గ్రహాలు చేపడగల్లా కుజుడు, శుక్రుడు, బుధుడు 3 గ్రహాలు బాగున్నాయి. అయితే ఈ 3 గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. మేషరాశిలో ఏకాదశంలో కుజుడు స్వక్షేత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటి బలం. మరి అట్లాగే బుధుడు కూడా మిధున రాశికి ద్వితీయంలో ఉండటం ఇంకా బలం. తర్వాత మిధున రాశిలో శుక్రుడు ఉండటం ఇంకా బలం. ఈ 3 బలాలు దేనికి పనికి వస్తాయి అంటే జీవితంలో మీకు కోరని కోరిక, ఏదైనా తీరని కోరిక. జీవితం మొత్తంలో ప్రతి వాళ్ళకి ఒక కోరిక ఉంటుంది. ఏమిటి? ఇల్లు కొనుక్కోవటం, పెళ్లి చేసుకోవటం, చదువు పూర్తయి మంచి ఉద్యోగం రావటం. ఈ 3 ప్రతి వాడికి కావాలి. తర్వాత 4 సంతానం కలగటం. ఈ 4 రకాల కోరికలు ప్రతి వ్యక్తికి ఉంటాయి. కొంతమందికి అన్నీ ఉండి సంతానం కలగకపోవటం, అసలు మనకు సంతానం కలగరేమో అనే పరిస్థితి రావటం, ఇట్లాంటి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ కుజుడి వల్ల సంతానం కలగనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు సంతానం కలగటం ఖాయం. 2, రవి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, కానీ శుక్రుడు వల్ల ఇల్లు కొనుక్కోవటం. కుజుడు భూమి కారకుడు కాబట్టి కుజుడు శుక్రుడు వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు, స్థలమో, పొలమో ఏదో ఒకటి కొని తీరాలి. ఇప్పుడు కనుక మీరు కొనకపోయినట్లయితే, మీ దగ్గర ఉన్న డబ్బులు చాలదు అనుకున్నట్లయితే, మీ దగ్గర 1/4 ఉన్నా సరే, అప్పు చేసి కొన్నా సరే మీ బాకీ తీరుతుంది, మీకు ఆస్తి మిగులుతుంది. అయితే ఈ జాతకంలో ఉన్నది ఏంటంటే ఖర్చు బాగా విపరీతమైన ఖర్చు, మనిషిని మించిన ఖర్చు, మనిషి సంపాదన కంటే మించిన ఖర్చు, మనిషికి స్తోమత కంటే మించిన ఖర్చు ఉంది. ఈ ఖర్చు సద్వినియోగం కావాలా దుర్వినియోగం కావాలా మనం ఆలోచించుకోవాలి. సద్వినియోగం కావాలి అంటే ఉన్నదానికంటే అప్పు చేసి విపరీతమైన ఖర్చు. ఇల్లు కొనాలన్నా, స్థలం కొనాలన్నా, పొలం కొనాలన్నా దానికి లిమిట్ లేదు. అటువంటి ఖర్చు వచ్చినప్పుడు అప్పు చేసి కొనక తప్పదు. అట్లా కొనకపోయినట్లయితే 9ంటున్నటువంటి శని వల్ల కానీ, 10ంట ఉన్నటువంటి రాహువు వల్ల కానీ, 4ంట ఉన్న కేతు వల్ల కానీ, 1ంట ఉన్న రవి గురువుల వల్ల కానీ ఈ డబ్బులు వృధాగా దండగా పోతాయి. ఈ మధ్యనే ఒకళ్ళు వచ్చారు, ఇంట్లో డబ్బులు పోయినాయండి, ఎవరు బయట వాళ్ళు మాత్రం ఎవ్వరూ రాలేదు, మా ఇంట్లో డబ్బులు పోయినాయి అన్నారు. ఈ డబ్బులు పోయినాయి అంటే 2-3 చోట్ల ప్రశ్నకి వెళ్ళారు, నా దగ్గరికి వచ్చారు. డబ్బులు పోయినాయి అంటే బాగా ఆలోచిస్తే డబ్బులు పోలేదు. ఇట్లాంటి టైంలో డబ్బులు పోవు, దండగా ఖర్చు అయిపోతాయి, మనకు పోయినాయని తెలుస్తుంది. ఇది దండగా పెట్టాము, మన చేతులారా నాశనం చేసుకున్నామని తెలుస్తుంది. అట్లా కాకుండా పోవు. మరి ఏమైంది అంటే ఇంట్లో వాళ్ళు ఎవరన్నా తీశారా అని అంటే, ఇంట్లో మేము ఫలానా వాళ్ళు తీశారని చెప్తే నన్ను దానికి వస్తారు. ఆ మాట చెప్పడం తప్పు కదా. ఏమండి, ఇంట్లో నాలుగు పక్కల వెతుక్కో డబ్బులు ఎక్కడో ఖచ్చితంగా ఉంటాయి. అంటే చివరికి బీరువాలు అన్నిటికారు కానీ చివరికి ఇంట్లో తిరగమాత కింద డబ్బాలో పెట్టారు ఆ డబ్బులు. చివరికి ఇట్లాంటి కేసులు రెండు తగిలినాయి నాకు. చివరికి ఆ డబ్బులు దొరికినాయి. అందువల్ల వీళ్ళు ఏం చేయాలి, జాగ్రత్త చాలా అవసరం అని చెబుతున్నా. ఎందుకంటే ఉన్న డబ్బులు ఇల్లు కొనుక్కుంటానికి ఉపయోగ డబ్బులు డబ్బులు ఇల్లు తక్కువలో రేటుకొచ్చి కొనుక్కుంటానికి అవకాశం ఉన్నటువంటి టైంలో ఈ డబ్బులు కనపడలే. ఈ డబ్బులు కనపడేప్పుడు ఆ ఇల్లు ఎవడో కొనుక్కున్నాడు. దీని నుంచి తప్పించుకోవాలి అంటే ముందు మీ జాతకం చూపించుకోండి. తర్వాత శనికి, రాహువుకి, గురువుకి, రవికి, కేతువుకి జపాలు చేయించుకోండి. శని జపం చేయించుకొని నల్ల నువ్వుల దానం, కుజుడు రాహు జపం చేయించుకొని మినుగుల దానం, గురువుకి జపం చేయించుకొని శనగల దానం, రవికి జపం చేయించుకొని గోధుమల దానం, కేతువుకి జపం చేయించుకొని ఉలవల దానం చేయండి. ఇది కాకుండా ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. ఎందుకంటే ఈ జాతకంలో ఉన్న సమస్య ఏంటంటే టైం మాత్రం చాలా మంచి టైము, జీవితంలో జరగనటువంటి సద్వినియోగం జరిగే టైము, దీన్ని అడ్డగించేటువంటి టైం కూడా అవుతుంది. దానివల్ల ఏమిటంటే మీరు చాలా జాగ్రత్త పడి ఉన్న డబ్బుని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇంట్లో పెట్టుకుంటే మాత్రం మీ డబ్బులు మీకు దక్కవు, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఏ బ్యాంకులో పెట్టుకున్నా డబ్బులు దక్కుతాయి. నమ్మకస్తులను ఇచ్చారంటే ఆ డబ్బులు మీకు తిరిగి రావు ఈ రాశి వాళ్ళకి. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా వ్యాపారం చేసుకునేవాడు వ్యాపారం చాలా బాగుంది. భూమికి సంబంధించినటువంటి ఇల్లు కట్టేవాళ్ళు కానీ, ఇల్లు అమ్ముకునేవాళ్ళు కానీ, పొలాలు కానీ, బ్రోకర్స్ కానీ, మరి వీళ్ళందరికీ కూడా బాగుంది. తర్వాత కేతు వల్ల దేవతా సంబంధమైన పూజలు చేసుకున్నట్లయితే ముందు జాతకానికి చెప్పబోయేది ఒకటే మాట. జ్యోతిష్యం అనే దానికి అర్థం ఏంటంటే, చీకట్లో అగ్గిపుల్ల గీస్తే సూచి చెప్పేది ఎట్లా ఉంటుందో అట్లా నీకున్నటువంటి దోషాన్ని కళ్ళతో చూసి చెప్పగలిగిన దైవశక్తి కలిగినటువంటి జ్యోతిష్యుడు చెప్తేనే నీ జాతకం మార్పు వస్తుంది. గ్రంథ పరిచయంతో జ్యోతిష్యం చెబితే అది పూర్తిగా మీకు ఉపయోగపడదు, ఉపయోగపడటం లేదు. చెప్పేవాడు దైవబలం కలిగి ఉండాలి. తర్వాత జాతక జ్యోతిష్యం కాకుండా దేవతా పూజలు కూడా మీకు చాలా అవసరం. ఈ రెండు కలిపి చేసుకుంటే మీ జాతకం చాలా బాగుంటుంది, అన్ని విధాల సమస్యలు లేకుండా ఉంటుంది. వివాహాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అవసరం. ఒక్క శని ఒక్కడే బయట ఉన్నాడు. రాహుకేతుల మధ్యలో మిగతా గ్రహాలు మొత్తం పడిపోయినాయి. అతను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, వివాహం అనేది ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా ఎప్పుడు ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటంటే చదువులు అయ్యేటప్పటికల్లా 25 సంవత్సరాల దాకా వస్తుంది. వివాహ యవ్వన వయస్సు దాటిపోయిన తర్వాత వివాహం చేసుకునే పరిస్థితి వస్తుంది. అందువల్ల ఎప్పుడు అవుతుందా అని వివాహం చేసుకునే వాళ్ళు అనుకుంటున్నారు. వివాహం చేసేటువంటి పెద్దవాళ్ళు కూడా ఎట్లా వివాహం చేయాలా, అవుతుందా కాదా, ఆడపిల్లలు దొరకట్లేదని సమస్యలు పడుతూ ఉన్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎందుకంటే జాతక రీత్యా ఇద్దరికి కలిసిందా లేదా, వీళ్ళకి వివాహ పంతులాలు బాగున్నాయా, షష్టాష్టకాలు లేకుండా ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, కుజ దోషాలు ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా పూర్తిగా వివరించుకొని కానీ వివాహం చేయకూడదు. అట్లా లేకుండా తొందరపడి మిడిమిడి జ్ఞానంతో చేసినట్లయితే చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను చెప్పబోయేది ప్రత్యేకంగా ఏంటంటే, ఈ జ్యోతిష్య భాగంలో కానీ మరి వివాహం చేయడానికి బాగుందా లేదా అని బాగా తెలిసిన వాళ్ళని కనుక్కొని చేయండి. ఎట్లా పడితే అట్లా చేస్తే మాత్రం వివాహాలు భిన్నమైపోతున్నాయి, భార్యాభర్తలు విడిపోతున్నారు. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా అన్ని చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటి ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం, ప్రతివాడు ఏమంటాడు? మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెడతాం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ర అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ 100కి 99 వివాహం అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏవైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు 9 రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ 9 రంధ్రాలు పనిచేయాలంటే 9 గ్రహాలు పనిచేయాలి. ఈ 9 గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.